నమస్కారం, Vedhamudraa Numerology కి స్వాగతం. ఇవాళ మనం ఆర్థిక ఇబ్బందులు ఎలా అధిగమించాలి, అసలు ఆర్థికంగా మనకి అభివృద్ధి ఎలా జరగాలి మన జీవితంలో అనే దాని మీద దృష్టి పెడదాం. అయితే అందరికీ కూడా ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అంటే సరిగ్గా డబ్బు సరైన సమయంలో అందట్లేదు, మేము ఒకళ్ళకి ఇచ్చామండి వాళ్ళు మాకు సరిగ్గా ఇవ్వట్లేదు అని చెప్తూ ఉంటారు. అయితే ముందు అసలు మన జీవితంలో ఆర్థికంగా మనకి అభివృద్ధి జరగాలి అంటే ఏం చేయాలో చెప్తాం. తెల్ల ఆవాలు ఉంటాయి. తెల్ల ఆవాలు అంటే కొంచెం ఎల్లో కలర్ లో ఉంటాయి, ఎల్లో మస్టర్డ్ అని అంటారు. తెల్ల ఆవాలు తెచ్చుకొని తీసుకొని వచ్చి ఒక రాగి గిన్నెలో ఆ తెల్ల ఆవాలు వేసేసి ఈశాన్యపు మూలలో ఒక కాయిన్ వేసి, ఒక 5 రూపీస్ కాయిన్ వేయండి. ఎక్కువగా మనం యూజ్ చేసుకునేది ఇప్పుడు 5 రూపీస్ కాయిన్స్ ఎక్కువగా గోల్డ్ కలర్ లో కనపడుతుంది కదా. ఆ 5 రూపీస్ కాయిన్ వేసి ఈశాన్య మూలలో పెట్టండి. అలా పెడితే చాలా మంచిది. ఎందుకు అనంటే మీకు శుక్రుడు అంటే వీనస్ ప్లానెట్ మనకి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట ఆర్థికంగా అభివృద్ధి అవ్వాలి అంటే. అలాగే వీనస్ మన ఇంట్లో గొడవలు లేకుండా చూస్తారు. శుక్రుడు సరిగ్గా ఉన్నాడు అనుకోండి, ఇంట్లో గొడవలు లేకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో ఇంటిల్లిపాది ఎప్పుడు కూడా గొడవ పడకుండా ప్రేమగా కూడా ఉండడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో గొడవలు అవన్నీ కూడా ఆగిపోతాయి. ఎల్లో మస్టర్డ్ సీడ్స్, తెల్ల ఆవాలు, తెలుగులో తెల్ల ఆవాలు అంటారు, ఇంగ్లీష్ లో ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటారు. కాబట్టి అవి తెచ్చి రాగి గిన్నెలో పెట్టి 5 రూపీస్ కాయిన్ ఎందుకు వేయమన్నాము అని అంటే 5 అనేది మంచి నెంబర్ అనమాట, మనందరికీ కూడా హెల్ప్ చేసే నెంబర్. కాబట్టి ఆ 5 అనేది వేసేసి, కాయిన్ వేసేసి ఈశాన్య మూలలో పెట్టండి, ఆర్థికంగా అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే మన చేతిలో గనక మీరు చూసుకుంటే బొటన్ వేలు కింద ఎత్తుగా ఉంటుంది, దాన్నే మనం వీనస్ మౌంట్ అని అంటాం. అంటే అరచేతిలో కూడా మనకి గ్రహాలు ఉంటాయి అన్నమాట. అలాగే ఏ గ్రహం ఎక్కడ ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వీనస్ గురించి, శుక్రుడి గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఈ బొటన్ వేలు కింద ఎత్తుగా ఉండేదాన్ని మనము వీనస్ మౌంట్ అని అంటాం. అయితే మన వీనస్ మౌంట్ ఎవ్వరికి కూడా చూపించకూడదు అనమాట. జనరల్ గా ఎవరైనా హస్తరేఖలు చూస్తాము అని చెప్పి మామూలుగా ఆడుకుంటూ కూడా మనం ఇలా చూపించేసుకుంటూ ఇది ఇలా ఉంటుంది, అది అలా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సాధారణంగా బాగా వచ్చు వాళ్ళకి హస్త సాముద్రికం వచ్చు అంటేనే, వాళ్ళకి చూపించుకోవాలి అనుకుంటేనే వాళ్ళకి కన్సల్టేషన్ పే చేసి మాత్రమే చూపించుకోవాలి. ఊరికే మాత్రం ఎవ్వరికి చెయ్యి మన అరచేయి అనేది చూపించకూడదు అనమాట. సో అందుకే నేను ఇలా పెడుతున్నాను. ఈ వీనస్ మౌంట్ ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటే కనుక వీనస్ మౌంట్ చూసి అది మనం చాలా బాగుంది, నాకు చాలా సహకరిస్తుంది, మౌంట్ చూస్తేనే, ఎత్తు చూస్తేనే నాకు అర్థమవుతుంది వీనస్ ప్లానెట్ నా మీద కనికరించారు, శుక్రగ్రహం నా మీద కనికరించారు, నన్ను బాగా చాలా మంచి పొజిషన్ లో ఉన్నారు, అలాగే నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు అని అనుకోవాలి. అలాగే I'm money magnet, I'm money magnet, I'm money magnet అని చెప్పి ఆ శుక్రుడిది మౌంట్ చూస్తూ కూడా అనుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు శుక్రుడికి ఇష్టమైన విషయాలు ఏంటో చూద్దాం. శుక్రగ్రహానికి ఇష్టమైనది ఏంటి అని అంటే ఇంట్లో అందరూ చక్కగా ప్రేమగా ఉండడం, అందరిది ఒక్క మాట అవ్వడం శుక్రుడికి చాలా ఇష్టం. అలా అలా అందరి ఇళ్లలో ఉంటుంది అని నేను అనను, ఎవరి ఇళ్లలో కూడా ఒక మాట మాట అనుకుంటారు. కానీ ఎవరైనా ఒకళ్ళు గట్టిగా అరిచినప్పుడు ఇంకొకళ్ళు కామ్గా ఉన్నారనుకోండి, ఒక్కళ్ళ గొంతు మాత్రమే బయటకు వస్తుంది, అవతల వాళ్ళకి మనము రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఆ రెస్పెక్ట్ ఇవ్వడము అంటే శుక్రుడికి చాలా ఇష్టం. భార్యాభర్తల మధ్యలో పరస్పర అవగాహన, అలాగే పరస్పరంగా ఇద్దరు గౌరవ మర్యాదలు ఇచ్చుకోవడము, ప్రేమపూర్వకంగా ఇంటిల్లిపాది ఉండడం అనేది వీనస్ కి చాలా ఇష్టం. అది మనం చేయాలి. అలాగే వీనస్ కి ఇంకా ఇష్టమైంది ఏంటి? అత్తరు ఇష్టం. చాలా సువాసన భరితంగా ఉండాలి ఇల్లు అని కోరుకుంటారు అనమాట. అది మీరు ఏం చేస్తారు అంటే జాస్మిన్ the oil తెచ్చుకోండి, ఎసెన్షియల్ ఆయిల్ తెచ్చుకోండి. జాస్మిన్ ఆయిల్ స్నానం చేసేటప్పుడు చక్కగా పెట్టుకొని ఒక్కొక్క డ్రాప్ వాటర్ వేసుకొని షాంపూస్ తో పాటు జాస్మిన్ ఆయిల్ కూడా పెట్టేసుకోండి. జాస్మిన్ ఆయిల్ పెట్టేసుకోండి. అది ఏం చేస్తారంటే బకెట్ నీళ్ళల్లో ఒక 5-6 డ్రాప్స్ వేసి స్నానం చేయండి. లావెండర్ ఆయిల్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎసెన్షియల్ ఆయిల్స్ లో మీరు ఎక్కువగా lavender oil, jasmine oil use చేయండి. అలాగే కొంతమందికి ఎలర్జీ ఉంటే కనుక జాగ్రత్త, ఎందుకంటే అవి చాలా అరోమాథెరపీలో ఎసెన్షియల్ ఆయిల్స్ యూజ్ చేస్తారు. అరోమాథెరపీ అంటే ఏంటంటే మంచి సువాసనతో మనకి ఆరోగ్యం కోసము వాళ్ళు చేసే ప్రక్రియ అన్నమాట. కొంచెం ఎక్కువగా మీకు చాలా ఎలర్జీగా ఉంటుంది అంటే కనుక రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే అత్తరు యూజ్ చేయడం, ఎలర్జీ ఉన్న వాళ్ళందరూ కూడా అత్తరికి ఎసెన్షియల్ ఆయిల్స్ కి దూరంగా ఉండండి. రోజ్ వాటర్ పెట్టుకోండి. రోజ్ వాటర్ ఏం చేస్తారు, కొంచెం తీసుకొని ఒక దూది తీసుకొని ఆ వీనస్ మౌంట్ మీద, అంటే ఏదైతే మన బొటన్ వేలు కింద ఎత్తుగా ఉందో అక్కడ రాసుకోండి. అలాగే మీరు ఏం చేస్తారు, అత్తరు కూడా తీసుకొని అత్తర్ని కూడా రాసుకోండి. అత్తర్ని హిందీలో ఇత్ర్ అంటారు అనమాట.
అలాగే అది రాసుకోండి. అలాగే అత్తర్ని ఎక్కువగా దేవుడి రూమ్ లో కూడా ఉంచడానికి ప్రయత్నం చేయండి. జవ్వాజి పౌడరు, అత్తరు ఇవన్నీ సువాసన భరితంగా ఉండేవన్నీ కూడా శుక్రుడికి చాలా ఇష్టం అన్నమాట. అలాగే మన వంటింట్లో కూడా సుగంధ ద్రవ్యాలు ఎక్కువగా వాడడానికి ట్రై చేయండి. అంటే ఇప్పుడు శుక్రవారం వచ్చింది అనుకోండి, గురు శుక్రవారాలు, గురువు కూడా లక్ష్మీ వారం అని అంటారు కదా, గురువు అనుగ్రహం కూడా మనకు ఉండాలి, ఆర్థిక ఇబ్బందులు పోవాలి అంటే శుక్రవారం నాడు కొత్తిమీర ఎక్కువగా వాడడం, వంటింట్లో కొత్తిమీర వంటల్లో వాడడం అనేది ఎక్కువగా చేయండి. అలాగే ఎలాచీలు, ధనియాలు, ఇలాంటివన్నీ సుగంధ ద్రవ్యాలన్నీ కూడా, కరివేపాకు వాడుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలన్నమాట. అలాగే ఇంకా చెయ్యాలి, శుక్రుడిని బలోపేతం చేసుకోవాలి అనుకుంటే కనుక చక్కగా రెడీ అవ్వడం అనమాట. మనం బయటికి వెళ్ళేటప్పుడే కాకుండా ఇంట్లో కూడా చక్కగా రెడీ అవ్వడం. అలాగే అమ్మవారికి ధూపం వేస్తాం కదా, ఇల్లు మొత్తం చక్కగా పొద్దున సాయంత్రం చక్కగా ధూపం వేస్తే కూడా చాలా మంచిది. ధూపం వేసేటప్పుడు కూడా ఎక్కువగా సువాసన భరితంగా వచ్చే ధూపాలు వేయడం కూడా చాలా మంచిది. అయితే కెమికల్స్ ఎక్కువగా యూజ్ చేయడం మాత్రం మనం తగ్గించాలి. ధూపం వేసేటప్పుడు మీరు చక్కగా సాంబ్రాణి పొగ వేస్తే పొగలో మీకు లోబాన్ అని కూడా దొరుకుతుంది ఇప్పుడు, అది కూడా వేస్తే కూడా చాలా మంచిది. ఏమంటే ధూపం వేయడానికి మాకు చాలా ఇబ్బంది అండి పొద్దున సాయంత్రం అనుకుంటే కనుక కొంచెం సువాసన భరితమైన అగరబత్తీలు తీసుకొని ఒక 4-5 తీసుకొని ఇల్లంతా కూడా ధూపం వేయడం. ముఖ్యంగా మన మెయిన్ ఎంట్రన్స్ కి ధూపం వేయడం కూడా, లోపల నుంచి ధూపం వేయడం, ఆరవ్వగానే అమ్మవారిని ఆహ్వానించినట్టు కాబట్టి చక్కగా అప్పుడు కూడా ధూపం వేయడం చాలా మంచిది. శుక్రుడిని బలోపేతం చేసే అవన్నీ కూడా మాక్సిమం మీకు చెప్పాను. అలాగే మీరు ఏం చేస్తారంటే ప్రతి శుక్రవారం దీపం పెట్టేటప్పుడు కూడా ఒక 2 దీపాలు మనం పెడతాం కదా, ఇంకొక 2 దీపాలు ఎక్కువగా పెట్టి దానిలో లవంగాలు, 2 లవంగాలు ఒక కుందిలో ఇంకో కుందిలో కూడా 2 లవంగాలు వేసి పెట్టడం వల్ల కూడా శుక్రుడు బలోపేతం అవుతాడు. అలాగే మీ పర్స్ లో కూడా లవంగాలు పెట్టుకొని వెళ్ళడం కూడా చాలా మంచిది అనమాట. ఇలాంటివన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటే నెమ్మదిగా మీరు ఒక 2-3 మంత్స్ లో తప్పకుండా మీ లైఫ్ లో చేంజెస్ రావడం అనేది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు అనేది మీకు మీరే గుర్తిస్తారు. ఇంకా ఒక్కటి last but not the least ఏంటో చెప్పనా, ఎప్పుడు ఇంతే మా బ్రతుకులు ఇంతే. చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, మా అమ్మ వాళ్ళని కూడా చూసా కదా, డబ్బు అనేది మా జోలికి రాదు. అదే మేము ఎవరికన్నా సలహా ఇచ్చామనుకోండి వాళ్ళకి పని అయిపోతుంది, మాకు మాత్రం అస్సలు అభివృద్ధి అనేది ఉండదు అని అనుకోవడము చాలా పొరపాటు. మీరు అవతల వాళ్ళకి సలహా ఇచ్చినప్పుడు ఎందుకు జరుగుతుందో చెప్పనా? అది తప్పకుండా జరుగుతుంది, నా మాట విను, నువ్వు చెయ్యి అని చెప్పి ధైర్యంగా చెప్పి వాళ్ళ చేత ముందడుగు వేపించడం. అదే గనక మన దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందో ఏమోలే, ఎక్కడ జరుగుతుంది అని మనని మనమే తక్కువగా చేసుకోవడం, మనలో ఉన్న ఆత్మట బాధపడుతుంట, ఇంత చక్కగా నేనున్నా కూడా నన్ను ఎందుకు కించపరుస్తున్నారు, నేను పని చేయలేను అని ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుందట. కాబట్టి అలా ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు అనమాట. మీరు కూడా బాధపడకండి, ఎవరిని ఇంకొకరిని బాధ పెట్టకండి, చక్కగా సంతోషంగా ఉండండి. ఏ బాధ అయినా సరే సరే వచ్చింది అన్నప్పుడు బాధపడండి, వెంటనే నెక్స్ట్ మినిట్ ఈ ప్రాబ్లమ్ ని నేను ఎందుకు సాల్వ్ చేయలేను, తప్పకుండా సాల్వ్ చేయగలుగుతాను అని చెప్పి ఒక్కసారి దృష్టి సారించండి. తప్పకుండా ఆ ప్రాబ్లం కి సొల్యూషన్ దొరుకుతుంది. శుక్రుడిని బలోపేతం ఎలా చేసుకోవాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి నెమ్మదిగా ఎలా బయటపడాలి అనేది మనం చూసాం. మరొక వీడియోలో మళ్ళీ అసలు ఇంకా రెమెడీస్ చెప్తూ ఉంటాను. ఇదొక ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఇది ఒక సిరీస్ లాగా చేసుకుందాం. కంటిన్యూగా నాకున్న నాలెడ్జ్ అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చెప్పుకుంటూ వెళ్తాను. తప్పకుండా చూడండి. తప్పకుండా మీరందరూ కూడా ఇంకా మీకు ఎలాంటి ఏ వీడియో కావాలి, మీ లైఫ్ లో మీరు ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే కనుక దానికి ఏమైనా రెమెడీ ఉందా అనేది కూడా నేను చూస్తాను. తప్పకుండా కమెంట్ సెక్షన్ లో తప్పకుండా మీకు ఏ వీడియో కావాలో చెప్పండి. అండ్ ఇంకొకటి, మీరు రాత్రిపూట wolf magic begin now, wolf magic begin now అని 108 సార్లు తప్పకుండా విని పడుకోండి. నేను 108 టైమ్స్ వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను, అది వింటూ ఉండండి. లేకపోతే మీరే అనుకుంటూ కూడా ఉండండి. కౌంట్ ఎలా తెలుస్తుంది అని అనుకోకండి, అలా కంటిన్యూగా చదువుతూ చదువుతూ పడుకోండి. తప్పకుండా ఇంకా ఏమైనా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కానివ్వండి, ఇలాంటి ఆర్థికంగా ఇబ్బందులు అన్ని తొలగిపోవాలి అంటే నెంబర్స్ కానివ్వండి, ఒక సిరీస్ ప్రకారంగా తప్పకుండా చేస్తాను. ఉంటాను, మీ sravanthi.